కాసేపట్లో నాలుగో రోజు ఐబొమ్మ రవి పోలీసుల విచారణ జరగబోతోంది. నేరుగా సజ్జనారే అతన్ని విచారించారు. పోలీసులకి సహకరించకుండా పొంతన లేని సమాధానాలు చెప్తున్నాడు రవి. రవి ఉపయోగించిన సర్వర్లపై కూడా ఇంకా ఎలాంటి స్పష్టత రాలేదు. ఎథికల్ హ్యాకర్ల సాయం తీసుకోబోతున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. నెదర్లాండ్స్, ఫ్రాన్స్ లో సర్వర్ ఐపీలు ఉన్నట్టుగా తెలుస్తోంది. పోలీసులు ఇంటికి వెళ్ళగానే సర్వర్ ఐపీలని మార్చేశాడు ఐబొమ్మ రవి. గేమింగ్ యాప్ నిర్వాహకులతో ఉన్న సంబంధాలపై ఇప్పటి వరకు నోరు విప్పనట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి జ్యోతి దీనిపై మరింత సమాచారం అందిస్తారు లైవ్ లో. జ్యోతి, ఏంటి అసలు రవి నుంచి ఎలాంటి సమాధానం రాలేదా? స్వయంగా సజ్జనారే విచారించినా కూడా నోరు విప్పనంత మొండిగా ఉన్నాడా రవి?
రైట్ ప్రత్యూష, స్వయంగా సిపి సజ్జనారే వెళ్ళి ఒకవైపు ఐబొమ్మ రవిని విచారించినటువంటి సమయంలో కూడా చాలా అంశాలకు సంబంధించి ఐబొమ్మ రవి నోరు మెదపనటువంటి ఆ పరిస్థితులే కనిపించాయి. ఈ రోజు నాలుగవ రోజు కస్టడీలో భాగంగా మరికొన్ని ప్రశ్నలు అడగబోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. 3 రోజుల కస్టడీ విచారణలో భాగంగా తాను వాడినటువంటి సర్వర్లు కావచ్చు, వెబ్సైట్లకు సంబంధించి కూడా వివరాలను రాబట్టేటటువంటి క్రమంలో ప్రధానంగా నెదర్లాండ్స్, ఫ్రాన్స్ నుంచి కూడా ఈ సర్వర్ ఐపీలన్నీ కూడా ఉండడం జరిగింది. ఎప్పుడైతే ఐబొమ్మ రవిని రెయిన్బో విస్టా అపార్ట్మెంట్స్ లో పట్టుకునేటటువంటి సమయంలో అప్పుడు ఇమీడియట్ గా కూడా ఐబొమ్మ రవి వాటికి సంబంధించినటువంటి సర్వర్ల ఐపీ అడ్రస్లు అన్నింటినీ కూడా చేంజ్ చేసినట్టుగా తెలుస్తుంది. వాటికి సంబంధించి ప్రశ్నించేటటువంటి క్రమంలో కూడా తనకి ఏదీ తెలియదు, నాకు గుర్తులేదనే అంశాలను ఆ సమాధానాలను ఎక్కువగా ప్రస్తావిస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది. అయితే ఇతను దాదాపు యూకేలో కూడా ఒక టీంను రన్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మరొక వైపు అతను వచ్చినటువంటి డబ్బులంతా కూడా ఆ బెట్టింగ్ యాప్ నిర్వాహకులకు సంబంధించి కూడా పెద్ద మొత్తంలో కూడా అతను ఈ సినిమాల్ని కొనడము, అంతేకాకుండా వాటికి సంబంధించినటువంటి వెబ్సైట్లు తయారు చేయడం, క్వాలిటీగా ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా ఈ యొక్క ఐబొమ్మ, బప్పం టీవీ లాంటి వాటిల్లో ఈ పైరసీ చేసి పెట్టడం లాంటివి జరిగాయి. అందులో భాగంగా కూడా ఆ బెట్టింగ్ యాప్కి సంబంధించినటువంటి నిర్వాహకులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ను కూడా అడిగే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా ఎటువంటి నోరు మెదపని పరిస్థితులే కనిపించాయి. అంతేకాకుండా అతను సంపాదించిన డబ్బంతా కూడా ఏదైతే క్రిప్టో కరెన్సీ రూపంలో కూడా వాటన్నిటినీ కూడా ట్రాన్సాక్షన్స్ చేసినట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా ఈ యొక్క లింక్స్ ఏవైతే ఉన్నాయో సర్వర్లు కావచ్చు, అంతేకాకుండా అతను వాడినటువంటి వెబ్సైట్లకు సంబంధించి కూడా అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేశారు, ఆరా తీస్తున్నారు. అయినప్పటికీ కూడా అతను చెప్పకపోవడంతో ఎవరైతే ఎథికల్ హ్యాకర్స్ ఉంటారో వాళ్ళని పిలిచి వాళ్ళ ద్వారా కూడా విషయాలకు సంబంధించి రాబట్టేటటువంటి ఆ ప్రయత్నం కూడా కొనసాగుతుంది.
Right
ఈ రోజు నాలుగో రోజు కస్టడీ. అంతేకాకుండా మరొక అంశానికి సంబంధించి ఒకవైపు కస్టడీ కొనసాగుతుంటే మరొక వైపు కొత్తగా రిలీజ్ అయినటువంటి సినిమాలు కూడా మూవీ రూల్స్ లో ప్రత్యక్షం అవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎక్కడ ఒకవైపు ఆ పైరసీ ఆగనటువంటి పరిస్థితి, మరొక వైపు ఒకవైపు ఈ కస్టడీ కొనసాగించడము. ఇందులో భాగంగానే ఈ యొక్క రిలీజ్ అవుతున్న సినిమాల పట్ల కూడా iBomma Ravi దగ్గర నుంచి అతను నెట్వర్క్ సంబంధించి కూడా ఆరా తీస్తూ ఉన్నారు.
right right Jyothi, thank you.